అందరికీ జై భీమ్, జై పూలే. మరి రిజర్వేషన్లు 42% అమలు చేయాలన్న భాగంగా తెలంగాణ వ్యాప్తంగా మరి బీసీ సంఘాల ఆధ్వర్యంలో బంద్ పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ యొక్క బంద్కు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీల మద్దతుతో పాటు మరి సంఘాల మద్దతు కూడా తెలియజేయడం జరిగింది. మరి ఇక్కడ మనం ఆలోచించాలి, మరి అన్ని పార్టీలలో ఉన్నటువంటి బీసీ నాయకులు మరి మనం ఒకసారి జ్ఞానంతో మరి సోయితోని మనం ఆలోచన చేయాలని వినియోగించుకుంటున్నాం. మరి ఈ బంద్లో Congress party, BJP party, BRS party మరి ముఖ్యంగా పాల్గొన్నది, మరి మద్దతునిచ్చిన ఈ బంద్కు. కానీ ఆ బంద్లో ఎంతమంది బీసీలు పాల్గొన్నారు అనేది మనం ఆలోచన చేయాలి. ఆ బంద్తో ఎంత మేరకు మరి 42% రిజర్వేషన్ అమలవుతుందో కూడా ఇలా ఆలోచన చేయాలి. పార్లమెంటులో మరి 9వ షెడ్యూల్లో బిల్లు పెట్టకపోతే మరి ఇలా రిజర్వేషన్ అమలయ్యే పరిస్థితి లేదు. కానీ మరి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీలు మరి బీసీలను మేము మోసపూరితమైన కుట్రలు చేసి మాయమాటలు చెప్తాం. కానీ బీసీ సోదరులు మరి ఆలోచన చేయాలి. ఇలా మన పార్లమెంట్లో బీసీ బిల్లు అమలైతే తప్ప మరి మనకు పరిష్కారం లేదన్న విషయం మరి ఆ పార్టీలకు తెలుసు. కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ బీసీలకు మరి 42% హామీ ఇచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయినప్పటికీ మరి ఇప్పుడు బీసీ బిల్లు అమలు, బీసీ బిల్లు కోసం మాట్లాడుతుంది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏం చేసింది? ముందుగానే మరి ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినప్పుడు మరి వాళ్ళకు బీసీ బిల్లు చట్టపరంగా లేదన్న విషయం తెలియదా? ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియదా? బీసీ నాయకులు ఆలోచన చేయండి. అదేవిధంగా మరి ఈరోజు బీజేపీ పార్టీ కూడా మరి ఇలా మద్దతు తెలుపుతుందంటే మనం ఆలోచన చేయాలి. ఇలా పార్లమెంటులో బలం ఉన్నది బీసీల, మరి బీసీల బిల్లును ఎందుకు మరి మోడీ గారు ఒక బీసీ ప్రధానమంత్రి, ఇలా బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకున్నటువంటి మోడీ గారు ఆయన మరి ఎందుకు ఇలా మరి బీసీ బిల్లుకు మద్దతు తెలుపుతలేరు? బీజేపీ నాయకులు మరి ఎంపీలు అందరూ కూడా, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా మరి మీకు చిత్తశుద్ధి ఉంటే, బీసీల పట్ల ప్రేమ ఉంటే మరి ఢిల్లీలో పార్లమెంటుకు వెళ్ళి మరి పార్లమెంటులో బిల్లు అమలు చేసే విధంగా మీరు అందరూ పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. దీనికి అన్ని పార్టీలు కూడా, అన్ని పార్టీల నాయకులు కూడా మరి మద్దతు తెలియజేస్తారు. కాబట్టి తక్షణమే ఇలా అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు మీ ఎమ్మెల్యేలను, మీ ఎంపీలను ఒత్తిడి చేయండి. అందరూ కూడా అగ్రవర్ణ నాయకులే ఉన్నారు, ఆధిపత్య వర్గ నాయకులే ఉన్నారు. మీరు అందరూ వాళ్ళని ఒత్తిడి చేసి ఇలా బీసీ బిల్లును మీరు అమలు చేస్తారా లేకుంటే మీ సీటు ఖాళీ చేస్తారా అని ఆ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులందరూ కూడా మీ పార్టీ ఎమ్మెల్యేలను, ఎంపీలను అందరినీ, మంత్రులందరినీ కూడా ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉన్నది. ఇలా బీజేపీ పార్టీ ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు మరి వాళ్ళను కూడా మీ అందరూ కూడా ఇలా ఎంత మేరకైతే బీసీ నినాదంతో, బీసీ హక్కులతోని రోడ్డుపై వచ్చినటువంటి అన్ని పార్టీలో ఉన్న బీసీ నాయకులు మరి మీరు చిత్తశుద్ధితో ఆలోచన చేయండి. మీ ఎంపీల దగ్గరికి, మీ ఎమ్మెల్యేల దగ్గరికి పోయి ఇలా మీ కుర్చీ ఖాళీ చేస్తారా, మా బీసీ బిల్లు అమలు చేస్తారా అని మీ నాయకుల మీద ఒత్తిడి లేండి. అప్పుడే మీరు అసలైన బీసీ వాదులుగా ప్రజలలో గుర్తింపబడతారు తప్ప ఇలా ఒక్కరోజే బీసీ వాదం అని చెప్పుకుంటే మరి రాబోయే రోజులల్లా మరి బీసీలకు మరి చీకటి రోజులే ఏర్పడతాయి. కాబట్టి తక్షణమే వెంటనే పార్లమెంట్లో బిల్లు అమలు చేసే విధంగా మరి అమలు చేయాలి.
మరి అదేవిధంగా మరి అన్ని పార్టీలు కూడా ఇలా కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు ధర్నా చేస్తున్నాయి. మరి ఇలా అమలు అధికారంలో ఉన్నది వాళ్ళు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ వాళ్ళు. మరి ఇక్కడ అందరూ శాకాహారులే కానీ మరి రొయ్యల ముళ్ళు ఏడవేయినట్టుగా ఏడవేయింది అన్నట్టుగా ఉన్నది ఈ యొక్క పార్టీల వ్యవహారం. మరి ఇక్కడ బిల్లు అమలు చేయాల్సిందే వాళ్ళు, మరి దానికి మద్దతు తెలియజేయాల్సిందే వాళ్ళు. మరి మన బీసీ నాయకులు, బీసీ సోదరులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఆలోచన చేయాలి. మరి అందరూ శాకాహారులై కూడా మరి రొయ్యల ముళ్ళు వేయినట్టుగా మరి వీళ్ళందరూ మద్దతు తెలుపుతారు. మరి అక్కడ బిల్లు ఎక్కడ ఆగుతుంది, ఎవరి దగ్గర బిల్లు ఆగుతుంది అనేది కూడా మనం ఆలోచన చేయాలి. కాబట్టి తక్షణమే రాహుల్ గాంధీ గారు మరి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉన్నది, ఇలా భారత రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ గారు మరి తెలంగాణలో మరి బీసీ బిల్లు అమలు చేయడం కోసమై పార్లమెంటు సాక్షిగా మీరందరూ కూడా మీ ఎంపీలతోని మీరందరూ కూడా ఒకే వేదికగా ఉండి మరి మీరందరూ బిల్లు చేయాలని ఒత్తిడి తీసుకురావాలి. బీసీ ప్రధాని గారు మరి బీసీ నాయకులు ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ బీసీ నాయకులు ఒక బీసీ ప్రధాని ఉండి కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు మరి 24 గంటల్లో అమలు చేసినటువంటి వాళ్లకు ఇలా బీసీ బిల్లును ఎందుకు అమలు చేస్తలేరు మరి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి బీసీ సోదరులందరూ కూడా ఆత్మ పరిశీలన చేసుకొని జ్ఞానంతో సోయితోని ఆలోచన చేయండి. మీ పార్టీ నాయకుల దగ్గరికి పోయి ఇలా బీసీ బిల్లును అమలు చేయాల్సిన బాధ్యత చట్టబద్ధంగా ఏదైనా రాజ్యాంగబద్ధంగా మాత్రమే అమలైతేనే ఇలా ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి రాజ్యాంగబద్ధంగా అమలు చేసే విధంగా మీరందరూ మనమందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని తెలియజేసుకుంటూ ఈ రోజు బీసీ బిల్లులో భాగంగా మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు మద్దతు తెలిపినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి జై భీములు తెలియజేసుకుంటూ జై భీమ్, జై పూలే, జై భారత్, జై బీఎస్పీ.